నమస్తే అండి, Manainti Thota కు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు చూడబోయే హార్వెస్ట్లు రకరకాల హార్వెస్ట్లు అండి. చాలా రకాల హార్వెస్ట్లు ఉన్నాయి, చూద్దాం రండి. చూసారా, బాలాజీ నిమ్మ బాగా రెడీ అయిపోయినండి. మళ్ళీ ఒక ఇరవై కాయల పైనే ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చూసారా, చాలా పెద్ద కాయ రెడీ అయింది. ఇప్పుడు ఇవన్నీ కోస్తాను. చాలా రోజులు వదిలేసాను, నెల్లాలు వదిలేసాను. నెల్లాలకి చక్కగా రెడీ అయింది. పండిపోయి పడిపోయినాయండి బాలాజీ నిమ్మ. అయిగోండి రెండు కాయలు, అక్కడ ఒక కాయ ఉంది. చూసారా, చాలా పెద్ద కాయలు పండిపోయినాయి. ఇంకా హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయని కోసేస్తున్నాను. చూసారా, ఈరోజు బాలాజీ నిమ్మ హార్వెస్ట్ చేశాను. చాలా మంచిగా వచ్చింది చూడండి. పెద్ద పెద్ద కాయలు అండి, చాలా పెద్ద కాయలు, పెద్ద కాయలు రెడీ అయినాయి. చాలా రోజులు వదిలేసాను ఇవన్నీ, అందుకే చాలా పెద్ద సైజు రెడీ అయినాయి. ఇంకా పండిపోతున్నాయని చెప్పి ఈరోజు హార్వెస్ట్ చేస్తాను అనమాట. చూడండి, పండు పండిపోయినవి కూడా పెద్ద కాయలు రెడీ అయినాయి. అయితే దీంట్లో రసం ఉండట్లేదండి, ముత్యాలు ఎక్కువ ఉంటున్నాయి, అందుకనే పచ్చడే పెడుతున్నా. పచ్చడికే పనిచేస్తుంది ఇది. ఇంకా నేను రసం తీసి తాగడానికైతే ఇది కుదరదు. కానీ చాలా పెద్ద కాయలండి, చూసారా అంత పెద్ద కాయలు. ఇదిగోండి, డ్రమ్లో సమ్మరు ఆనపన వేసాను. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చిందో కాయ. నేలకి ఇదైపోతుందని, టచ్ అవుతుందని ఇట్లాగా థర్మకోల్ డబ్బా మీద పెట్టాను. కానీ పిందులు కూడా చాలా బాగా వస్తున్నాయండి ఇంకాను. ఇవన్నీ పిందులే. సపోటా అండి, ఈ పెద్ద సైజు సపోటా చక్కగా చాలా పెద్ద సైజు వస్తుంది. ఇది చూసారా, పెద్ద సైజు కాయలు వస్తున్నాయి. మా పిందులు ఇంకా రెడీగా ఉన్నాయి చాలా వరకు. ఇది ఒక్క కాయ పెద్దగా అయిందని కోసేసాను. మా చెట్టు సీతాఫలాలు, సపోటా. చూసారా మొలకాళ్ళు ఎలా చక్క చేతికి అందుతున్నాయో. ఇదిగోండి, ఇది ప్రహారీ. ఈ ప్రహారీకి పక్కన ఇక్కడ మునగ చెట్టు వేసాం. దాదాపు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోతుంది ఇది. ఇక్కడ బాగా పెరిగింది కదా, పెరిగి ఇట్లాగా మా ఇలా ఇంటి మీదకి ఇట్లా వచ్చింది. ఇది సన్న సందు అనమాట, చిన్న సందు ఇది ప్రహారీకి ఇంటికి మధ్యలో. ఈ సందులోంచి చక్కగా మాకు కొమ్మ వచ్చింది కదా, కొమ్మకి కాయలు పడ్డాయి. ఇది చూసారా ఎంతంత లావు ఉన్నాయో కాయలు, చాలా లావుగా రెడీ అయిపోయినాయండి ఇవి. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఇలాగా చేతికి అంతే కోస్తుంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇలాగా మన ఇంటి పంట, మన ఇంటి పంటని కోసుకోవడం అంటే చాలా హ్యాపీ. చూసారా ఎన్ని ముదిరిపోతున్నాయి. అది ముదిరిపోవడం అంటే ఇంకా ఫైనల్, ఇంకా కోసేయచ్చు అనమాట. అట్లా ఉన్నాయి. ఇప్పుడు వీటిని నేను హార్వెస్ట్. ఇప్పుడు బట్టల తీగండి ఇది. ఈ బట్టల తెక్కి ఎట్లాగో అల్లుకుంది, అదే ఆ పక్కకి వచ్చింది మాట ఇలాగా.
ఇదిగోండి, ఇప్పుడు ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసా. ఎంత పెద్ద కాడ, లావుగా ఉంది, పొడుగ్గా కూడా ఉంది. తర్వాత ఈ ములక్కాడ కూడా ఇట్లాగా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక ఐదు కాయలు ఉన్నాయండి. ఈ ఐదు కాయల్ని ఈ ఐదు కాయలు ఇలా కట్ చేసేసాను. ప్రస్తుతానికైతే రెండు కట్ చేసా. ఇది ఉంచుదాం అనుకుంటున్నా, కొద్దిగా గర్రెలు ఉన్నాయి, అదే కొద్దిగా ఉన్నాయి కదా చార్లు, కొద్దిగా లావు అవుతుంది. అయితే ఇది కట్ చేస్తానండి. ఇది ఇది ఉంచుతా, ఒక రెండు రోజులు ఉంచుతాను, తర్వాత కోస్తా. ఈ ఈ ఐదిట్లో మూడు ఉంచేసాను, రెండు కట్ చేసా. ఇంకా పైన ఉన్నాయండి, అవి తర్వాత కోస్తాను. అది కోసేయండి, అది పర్లేదు లేదా?
ఇలా ఏం లేవు దీంట్లో.
సరే. ఇదిగోండి బీన్స్, గ్రీన్ బీన్స్ చాలా బాగా వచ్చినాయి ఈసారి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇదిగోండి చాలా వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా లాంగ్గా కూడా ఉన్నాయండి, చాలా పొడుగున్నాయి గ్రీన్ బీన్స్. ఇదిగోండి జస్ట్ చాలా పొడుగు వచ్చినాయి. ఈరోజు చాలా వరకు వస్తాయి. అలాగే బీరకాయలు, కాకరకాయలు అన్నీ కోసాను, అవన్నీ మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి రెడ్ బీన్స్ చాలా పొడుగు వచ్చినాయి కాయలు. ఇదిగోండి చాలా పొడుగున్నాయి. ఇప్పుడు ఇది కోస్తాను, రెండు వచ్చినాయండి దీనికి. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి. సరే ఈరోజు హార్వెస్ట్ చేశాను బీన్స్ అండి, చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ మన అంతకుముందు కోతులు తినేసినాయి, ఉడతలు తొండలు ఏ ఒకటి తినేసినాయి. ఈసారి మాత్రం బాగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయండి. గ్రీన్ ఒకటి వేసాను, పర్పుల్ వేసా. పర్పులు తక్కువ వచ్చినాయి కానీ గ్రీన్ మాత్రం ఎక్కువ వచ్చినాయి. అట్లాగే కాకరకాయలు అండి, చూసారా ఎంత పెద్ద కాకరకాయో, చాలా పెద్ద కాకరకాయ అండి ఇది. చాలా లావు ఉంది, చాలా మంచి విత్తనం ఇది. అయితే చాలా విత్తనాలు వేస్తే ఏయో జర్మినేషన్ మంచి మంచిగా అయినాయి. దాంట్లో ఈ కాయ పెద్ద కాయ వచ్చింది. ఇంకా బీరకాయల సంగతి ఇంకా చెప్పక్కర్లేదండి. బీరకాయల పంట అనడానికి ఇదే నిదర్శనం. మాకు ట్రిప్కి ఎప్పుడు కోసినా కూడా కేజీకి ఎక్కువ వస్తున్నాయి కానీ తక్కువ రావట్లా. ఒక్కోసారి రెండు కేజీలు వస్తున్నాయి, ఒకసారి కేజీ వస్తున్నాయి. ఈ ఇప్పుడు దాదాపు రెండు కేజీలు ఉంటాయండి ఇవి, లేకపోతే కేజీన్నర ఉంటాయి. కేజీన్నర రెండు కేజీల మధ్యలో ఉంటాయి ఈ బీరకాయలు. బీరకాయల పంట అన్నమాట ఈ సంవత్సరం. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో హార్వెస్ట్.
చూసారా మా కరివేపాకు మొక్క? నేను గార్డెన్ స్టార్టింగ్ మొదలుపెట్టాను, ఈ మొక్కతోనే మొదలుపెట్టానండి. ఈ మొక్క వేశాను, ఎవరు సార్ ఇచ్చారు, ఒక టీచర్ ఇచ్చారు. ఆ టీచర్ ఇచ్చిన గుర్తుగా నేను ఈ మొక్కను వేశాను. ఇదైతే నాకు ఎంత క్రాప్ వస్తుందంటే చాలా క్రాప్ వస్తుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. చాలామంది ఫ్రెండ్స్కి ఇస్తున్నాను. అంతేకాకుండా ఈ కరివేపాకు మునగాకు కారప్పొడి చేస్తున్నా. ఈ మొక్క మొదట్లో చిన్న చిన్న మొక్కలు చాలా వచ్చాయండి. బాగుంది కదండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మా చెట్టు వచ్చినాయి, మూడు కాయలు వచ్చినాయి. అయితే సైజు కాస్త చిన్నగానే ఉన్నాయండి. ఇదే ఫస్ట్ టైం కదా, ఎట్లా ఉంటుందో అనుకున్నాను. బాగానే వచ్చినాయి. ఒక మూడు కాయలు వచ్చినాయన్నమాట. ఆ మూడు కాయలు ఈ మూడు ఈక్వల్గానే వచ్చినాయి అన్నమాట, పెరిగినాయి. ఇంకా మనకి పిందులు అవి ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అవి ఫ్లవరింగ్ రావాలి. అయితే వాటికి కాస్త పోషణగా సీవీడ్ గ్రాన్యువల్స్, బోన్ మీలు ఇవన్నీ వేద్దామని అనుకుంటున్నా. కాస్త కాయ చిన్న సైజు వచ్చింది కదా, అది కాస్త కాయ పెద్ద పెరుగుతుందని అట్లా ఇద్దామని నేను అనుకుంటున్నా. ఇది మన ఫస్ట్ హార్వెస్ట్. చూసారు కదా మా హార్వెస్ట్ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.